మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండల కేంద్రానికి చెందిన సుంకరి చైతన్య శ్రీనివాస్ దంపతుల గారాల పుత్రిక చిట్టి తల్లి ఖుషి జన్మదిన వేడుకలు మండల కేంద్రంలోని జిల్లా ప్రజా పరిషత్ సెకండరీ పాఠశాలలో జిల్లా విద్యాశాఖ అధికారి రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి విద్యార్థులకు మిఠాయిలు పంచుతూ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెదవంగర గ్రామ నివాసి, హైదరాబాద్ వెల్త్ మేనేజ్మెంట్ సర్వీస్ వ్యవస్థాపక అధ్యక్షులు సుంకరి శ్రీను చైతన్య దంపతుల పుత్రిక ఖుషి మొదటి పుట్టినరోజును పురస్కరించుకొని స్థానిక జిల్లా ప్రజా పరిషత్ సెకండరీ పాఠశాలలో చదువుకుంటున్న యాభై ఎనిమిది మంది పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు డెబ్బై ఐదు వేల రూపాయల విలువ చేసే స్టడీ మెటీరియల్ ఆల్ ఇన్ వన్లు అందజేశారు. అనంతరం మండలంలోని చిన్నవంగర గ్రామంలో ఉన్న కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో పదవ తరగతి చదువుకుంటున్న నలభై మూడు మంది విద్యార్థులతో కలిపి మొత్తం నూట ఒక మంది పదవ తరగతి విద్యార్థులకు study material all in one, exam pad, pen, pencil, examination stationery విద్యార్థులకు అందించారు. ముందుగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జిల్లా విద్యాశాఖ అధికారి రవీందర్ రెడ్డి, హైదరాబాద్ వెల్త్ మేనేజ్మెంట్ సర్వీసెస్ వ్యవస్థాపక అధ్యక్షులు సుంకరి శ్రీను దంపతులకు పెదవంగర స్కూల్ విద్యార్థుల విన్యాసాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సుంకరి శ్రీను దంపతులు మీడియాతో మాట్లాడుతూ పెదవంగర గ్రామంలో ఉన్న జిల్లా ప్రజా పరిషత్ సెకండరీ పాఠశాలను దత్తత తీసుకుంటానని హామీ ఇస్తూ విద్యార్థులకు ఈవినింగ్ స్నాక్స్, పదవ తరగతిలో ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులకు ల్యాప్టాప్ బహుమతిగా అందిస్తానని విద్యార్థులకు హామీ ఇచ్చారు. అనంతరం డిఈఓ రవీందర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ సుంకరి శ్రీను యొక్క గొప్పతనాన్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తొర్రూరు ఎంఈఓ మహంకాళి బుచ్చయ్య, రిటైర్డ్ ప్రధానోపాధ్యాయుడు రవీందర్ రెడ్డి, నాయకులు ముద్దసాని సురేష్, సుంకరి అంజయ్య, గద్దల ఉప్పలయ్య, మాజీ వార్డు సభ్యులు సుంకరి యాకయ్య తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి శ్రీనివాస్ గారు, Hyderabad wealth management service and founder డైరెక్టర్గా పెద్దవంగర స్కూల్ని ఎందుకు ఎంచుకున్నారు?
ఎంఆర్ఎల్ ఎంఆర్
మీరు ముందు ముందు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
నేను పెదవంగర స్కూల్లో చ సెవెంత్ వరకు ఇక్కడ చదువుకున్నాను. టూ థౌజండ్ వరకు. After two thousand two two thousand four Kodakandla జెడ్పిఎస్ఎల్ చదివాను. నెక్స్ట్ హైదరాబాద్లో టెన్త్ టెన్త్ తర్వాత ఇంటర్ అండ్ డిగ్రీ హైదరాబాద్ చదివాను. Next two thousand twelve to till now own business పెట్టుకున్నాను. నా టూ థౌజండ్ ఎయిటీన్లో నా own software company and two థౌజండ్లో హైదరాబాద్ వెళ్తాని రెండో కంపెనీ స్థాపించి ఒక వంద మంది ఎంప్లాయీస్ని నేను అది ఎంప్లాయ్మెంట్ ఇచ్చాను. నా పాప బర్త్డే సందర్భంగా నా ఊరికి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ పాప బర్త్డే చేశాను. And school material tenth class వాళ్ళకు సప్లై చేశాను. And snacks, evening snacks and next కూడా లైబ్రరీకి సంబంధించిన అది కూడా చేద్దామని సం సందర్భంలో నేను అది చేస్తున్నాను.
ఈరోజు వంగర మండలంలో శ్రీనివాస్ గారు వారి కూతురు మొదటి బర్త్డే శుభ సందర్భంగా ఎస్ఎస్సి పిల్లలకి ఈ యొక్క స్టడీ మెటీరియల్ డిస్ట్రిబ్యూట్ చేయడం, తద్వారా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల్లో ఒక ఆత్మస్థైర్యం పెంపొందేలా వారికి కావలసిన పాఠ్యపుస్తకాలు, స్టడీ మెటీరియల్, మిగతా మౌలిక వ్యవస్థలు కల్పించిన శ్రీనివాస్ గారికి దీనికి ఇనిషియేషన్ గౌరవ ఎంఈఓ శ్రీనివాస్ గారు తీసుకున్నారు. విలేజ్ అందరూ కూడా చాలా చక్కగా ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థుల్లో ఆత్మస్థైర్యం పెంపొందించేలా, తద్వారా ఉత్తమ ఫలితాలు సాధించి ఏ ఒక్క ప్రతి పాఠశాలలో కూడా వంద శాతం ఉత్తీర్ణత సాధించేలా నైంటీ డేస్ టైం ఉంది కాబట్టి నైంటీ.